హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజన కథలకు స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ పెళ్ళకూరు జయప్రద గారి శాప విమోచనం అనే కథను విందాం. స్నిగ్ధ, నిన్నిప్పుడు చూడాలని ఉందిరా. స్నిగ్ధ కళ్ళల్లో నుండి పితృప్రేమ లాంటి నిర్మలమైన కన్నీటి బొట్టు ఆమె సుకుమారమైన చంపల మీదుగా జారి చేతిలో ఉన్న తండ్రి రాసిన ఉత్తరాన్ని తడిపింది. నాన్న, ఆ పిలుపు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న తండ్రికి వినపడదు. ఆ పిలుపులో ఆర్తి అతనికి కనిపించదు. కళ్ళు తుడుచుకుని మరలా ఉత్తరంలోకి చూసింది స్నిగ్ధ. నా మనస్సులాగా నా శరీరం అంత వేగంగా నీ దగ్గరకు రాలేదు కదమ్మా. నేనంత దూరం విమానం ఖర్చులు పెట్టుకుని రాలేని పేద బడిపంతులనైపోయానమ్మా. లేకపోతే ఇలాంటప్పుడు నీ దగ్గరకు రాకుండా ఉండే శక్తి నాలో ఉందా? ఆమె కన్నీరు తెగిన ముత్యాల సరమైంది. ఉత్తరాన్ని మూసి ఖరీదైన అమెరికాలో ఖరీదైన కార్పెట్ మీద ఇంకా ఖరీదైన సోఫాలోనే బోర్లా పడుకుని తన కన్నీళ్లను తన ఓదార్పుతోనే తుడుచుకోవడానికి ప్రయత్నిస్తోందామె. ఆ కన్నీళ్లు కరాటే క్లాస్కెళ్ళిన తన భర్త తిరిగి వచ్చే లోపల ఇంకిపోవాలి. ఆ కన్నీళ్లు మరే కారణం వల్లనైనా వచ్చుంటే ఓదార్చే మనసు అతనికుంది. అతను భార్యను అపురూపంగా చూసుకునే భర్తే. కానీ ఆ కన్నీరు ఆ భార్యకు కన్నతండ్రి ప్రేమ కోసం రాకూడదు ఆమె కంట్లో. అది తప్ప నేనింకేం నిషేధాలు పెడుతున్నాను నీకు అని భార్యను ప్రశ్నించే భారతీయ సంస్కృతిని జీర్ణించుకుని పరాయి దేశపు నాగరికతను శరీరానికి పులుముకున్న చదువుకున్న మూర్ఖుడతను. భార్యకు కావాల్సింది తను కొనిచ్చే రకరకాల డ్రెస్సెస్, వంట నిమిషంలో తయారయ్యేలా రకరకాల కొత్త కొత్త పరికరాలు మాత్రమే కాదని, తన పెళ్ళయ్యేదాకా ప్రేమించబడ్డ తల్లిదండ్రుల ప్రేమ కూడా ఆమెకు కావాలని, తిరిగి ఆ ప్రేమను వాళ్లకు పంచే స్వతంత్రం కావాలని, దానిని అతను నిరోధించడం తప్పని అతనికి చెప్పినా తెలియకపోవడాన్ని ఏమనాలి? అమాయకత్వమా? అవివేకమా? అహంకారమా? అనాగరికమా? స్నిగ్ధ లేచి కూర్చుంది. తన చేతులతో కారే తన కన్నీరు తుడుచుకుంటున్నా ఆ కన్నీరు కారుతూనే ఉంది. ఆ కారే కన్నీటిలో తన పేద తండ్రి ప్రేమ బరువు ఉంది.
ఈసారి చుడీదార్ మీదున్న చున్నీతో గట్టిగా కళ్ళు తుడుచుకుని ఉత్తరంలోకి చూసింది. అక్షరాలు మసక మసకగా కనిపిస్తున్నాయి. అమ్మా స్నిగ్ధ, మన ఇండియా డబ్బుతో 1000 రూపాయలకు ఒక డ్రెస్ కొనుక్కోమ్మా. ఆ 1000 మీరెప్పుడైనా ఇండియాకు వచ్చినప్పుడు ఆ డబ్బు మీకు ఇస్తాను. మీకు లేదని కాదనుకో, అదో తృప్తి నాకు. ఆమెకిక ఆ ఉత్తరం చదివే శక్తి లేకపోయింది. తండ్రి నిస్సహాయ ప్రేమను తాగి తాగి ఆమె గుండె నిండిపోయింది. నాన్న, నేను నీకేమివ్వగలను? ఆమె కళ్ళు మరలా వర్షించాయి. బరువెక్కిన గుండె ఆ ఉత్తరాన్ని చదవనీయకపోయినా తన మాతృదేశంలో ఉన్న తండ్రి ఎంతో ప్రేమగా వ్రాసిన ఆ ఉత్తరంలో మిగిలిపోయిన 4 ప్రేమ ముక్కలు చదవకుండా ఉండలేకపోయింది ఆమె మనస్సు. 1000 రూపాయలకే కొనుక్కోమని వ్రాశానని ఏమీ అనుకోకమ్మా. నా పింఛను డబ్బులతో సంసారం ఈదడమే కష్టంగా ఉంది. ఆ పైన గుండెల మీద కుంపటిగా నీ చెల్లెలు నీలా చదువుకోనైనా చదువుకుంది కాదు. వద్దు నాన్న, నాలా చదువుకోకూడదు, నాలా అందంగా ఉండకూడదు. అలా లేకపోవడమే స్వప్న చేసుకున్న అదృష్టం. లేకపోతే చదువుకుంది, సంపాదిస్తుందని అత్తమామలు అందంగా ఉందని ఏ ఐశ్వర్యవంతుడైనా పెళ్లి కొడుకో వస్తే కట్నం ఇవ్వడానికి రిటైర్ అయ్యాక వచ్చిన జీపీఎఫ్ మనీ నాకిచ్చేశావు కనుక ఎల్ఐసి మనీ వస్తుందని నీ ప్రాణాలైనా నువ్వు తీసుకుని స్వప్నకి నాలా ఇదిగో ఇలాంటి గొప్ప బ్రతుకునిచ్చి నువ్వు మాత్రం పనికిరాని సత్తుకాయన్లాగా ఆ అల్లుడి దృష్టిలో కూడా మిగిలిపోయిండేవాడివి. వద్దు నాన్న, ఈ ఆడంబరాల బ్రతుకులు మాకొద్దు. జీర్ణించుకోలేని భర్తల అతి ప్రేమలు మాకొద్దు. మా భర్తలను ప్రేమించినట్టే మిమ్మల్ని కూడా స్వేచ్ఛగా ప్రేమించే హక్కు కావాలి. నాకు ఆ అదృష్టం ఎలాగూ లేదు. స్వప్నకు దాన్ని దూరం చెయ్యకు నాన్న. భారతదేశంలో ఒక బడిపంతులు కూతురు, ఒక పెద్ద బంగళాకి, ఓ పొడవైన కారుకి, ఖరీదైన భర్తకు సొంతమైన సంపన్నురాలు ఇలా బాధపడేలా చేస్తున్న పరిస్థితులు ఎంత హేయమైనవి. మరలా ఉత్తరంలోకి చూపు సారించబోయిన ఆమెకు సెంట్రల్ ఏసీ రీడింగ్ రూమ్ తాలూకు డోర్ క్లోజర్ ఉన్న వుడెన్ డోర్ తెరుచుకోవటం కనిపించింది. ఆ ఉత్తరం దాచేయడానికి ఆమెకు టైం చాలకపోయింది. మెత్తటి కార్పెట్ మీద ఠీవిగా నడుస్తూ వచ్చి భార్య పక్కన కూర్చుని ఆమె భుజం చుట్టూ ప్రేమగా చెయ్యి వేసిన రాజీవ్ చురుకైన కళ్ళు ఆ ఉత్తరం ఎక్కడ నుండి వచ్చిందో ఇట్టే గ్రహించాయి. అతని కనుబొమలు ముడిపడ్డాయి. స్నిగ్ధ తల వంచుకునే ఉంది. కానీ ఆమె మనోనేత్రాలతో అతని ముఖభావాన్ని చూసింది.
అతని పొసెసివ్ నేచర్ ఆమెకు తెలుసు. తన భార్యను మరెవ్వరూ ప్రేమించకూడదు. స్నిగ్ధ నిశ్శబ్దంగా ఆ ఉత్తరాన్ని భర్త చేతిలో పెట్టింది. అతను కూడా ఏమీ మాట్లాడలేదు. పూర్తిగా ఉత్తరం చదివి ఆమె అరచేతిలో విసురుగా ఉంచి ఓ నవ్వు ఆమె మీదకు విసిరి చిన్న బాణం వదిలి వెళ్ళిపోయాడు. కొనుక్కో, మీ నాన్న ఇచ్చే $25 ఓ మంచి చీర కొనుక్కో. అతను నవ్వే నవ్వులో వ్యంగ్యం. మాట్లాడిన మూడు ముక్కలలో మనిషిని పాలించే డబ్బు మీద ఆశ. అతను ఆమెకు బాగా అర్థమయ్యాడు. చెల్లెమ్మ, స్నిగ్ధకు 7వ నెలట. దాన్ని కాన్పుకు పంపమని అల్లుడికి ఫోన్ చెయ్యమ్మా. చాలా వినయంగా, యజమాని దగ్గర వెట్టి చాకిరీ చేసేవాడు చూసే చూపు కంటే దయనీయంగా చూస్తూ అర్థించాడు కృష్ణమూర్తి తన వియ్యపురాల్ని. ఆమె అతని వైపు విసుగ్గా చూసింది. ఆ తర్వాత తనకొచ్చిన కోపాన్ని నిగ్రహించుకుంది. మీరేమీ తినలేదు అంది. ఏమైనా అతని రోజు తన ఇంటికొచ్చిన అతిథి కదా. చుట్టూ చూసుకున్నాడు కృష్ణమూర్తి. స్నిగ్ధను స్వప్నను కన్న ఆడపిల్లల తండ్రి అతను. తన చుట్టూ పరుచుకున్న ప్లేట్లలో బాదం హల్వా, జీడిపప్పు cake, rasmalai, special pakodi, chicken cutlet, egg puff ఇవి కాక chicken corn soup, ice cream, దూరంగా సర్వెంట్ చేతిలో తనకింకా ఇవ్వకుండా మిగిలిపోయిన టీ. హోదా నిలుపుకోవడం కోసం అభిమానాన్ని, ప్రేమని నిర్విచారంగా పోగొట్టుకోగల వ్యక్తి ఆమె. ఇద్దరు మగబిడ్డల్ని కని ఐశ్వర్యవంతురాలైన అదృష్టపు తల్లి ఆమె. ఆమె పెట్టిన ఇన్నిట్లో ఒక్కటే ఒకటి తను కొనుక్కోగలిగింది, అది టీ ఒక్కటే. మిగతావన్నీ పెన్షన్ చేతిలో ఉన్నా కొనుక్కోలేనివి. ఎంత చిత్రం, అవేమీ తనని ఊరించటం లేదు. వాటిని చూస్తుంటే అసలు ఆకలి చచ్చిపోయినట్లుంది. తనకు తెలుసు ఇలా పెట్టిన తన వియ్యపురాలు మరో నిమిషంలో తనని తిడుతుందని. వద్దమ్మా, ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాను. వద్దంటే వింది కాదు స్వప్న. 4 పెసల దోశలు, గుప్పెడు ఉప్మా తినేదాకా వదిలింది కాదు. ఆ టీ ఇలా ఇవ్వమ్మా. నిజానికి గంట 11 అయినా అతనింకా పరగడుపునే ఉన్నాడు. ఈ పెద్ద సమస్య తీరేదాకా అతనికి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోవాలనిపించడం లేదు. ఏమి తండ్రులో, కూతురు అమెరికాలో హాయిగా భర్తతో సంసారం చేసుకుంటూ సర్వసౌఖ్యాలు అనుభవిస్తుంటే తమ మనసులు పొట్టలు కూడా కాల్చుకుంటారెందుకో వీళ్ళు. టీ త్రాగుతున్నారాయన. టీ తాగుతూ ఎలా అడిగితే ఆమెకు కోపం రాకుండా ఉంటుందో ఆలోచిస్తున్నాడు. ఒకవేళ కోపం వచ్చి ఒక మాటన్నా ఎలా ఓర్పుగా ఉండాలో మనసులోనే రిహార్సల్స్ చేసుకుంటున్నారాయన. ఆమె కూర్చోలేదు, ఎదురుగా నిల్చోనుంది. ఎంతైనా తనకంటే పెద్దవాడు కదా, మనది భారతీయ సంస్కృతి మరి. టీ తాగడం పూర్తయ్యాక అతనికి నీరసం వచ్చింది. ఇక యుద్ధానికి సంసిద్ధుడు కావాలి. అవతలి సైన్యం బలమైంది, తను నిరాయుధుడు. అమ్మ, స్నిగ్ధను కాన్పుకు పంపించమని అల్లుడు గారికి నన్ను ఫోన్ చేయమంటారా?
అది మీ ఇష్టం. అలా నిల్చున్న భారతీయత భుజాల చుట్టూ కప్పుకున్న పైట కొంగు సిగ్గుపడింది. నా ఇష్టం ఏముందమ్మా, మీరు చేసినా నేను చేసినా. ఇక అతనికి భయమేసింది, ఏమి మాట్లాడితే ఏమొస్తుందోనని. నేను ఫోన్ చేసేదేమిటి, మీ బిడ్డని మీరెళ్ళి కాన్పుకు తీసుకొచ్చుకోవాలి గాని నేను గాని కడుపు సారె పెట్టమన్నానా, చీరలు సారెలు తెమ్మన్నానా? కృష్ణమూర్తి మనసులోనే గొణుక్కున్నాడు. కడుపు సారె పెట్టడానికి ఓ బిడ్డను కనబోతున్న తన బిడ్డ ఈ దేశంలో ఉంటే కదా. దానినే ఇంకో రకంగా మర్యాదగా వినయంగా మనసు చేతులు రెండూ కట్టుకుని ఇలా అన్నాడతను. నిజమేనమ్మా, కానీ స్నిగ్ధ ఈ దేశంలో ఉండుంటే. ఏం పరాయి దేశంలో ఉంటే మాత్రం కన్నబిడ్డను కాన్పుకు తెచ్చుకోరా? అంత శక్తి నాకు. అంత ముద్దు ముచ్చట్లు తీర్చలేని వాళ్ళు ఫారిన్లో ఉన్న అల్లుడి కోసం ఆశపడాల్సింది కాదు. నేను ఆశపడ్డానా? మీరే వచ్చి చచ్చి ఏ స్వర్గాన ఉందో నా భార్య గడ్డం పట్టుకుని బ్రతిమిలాడి నా కూతుర్ని చేసుకున్నారు అని అడగాలని నోటిదాకా వచ్చిన వాక్యాన్ని గుండెల్లో సమాధి చేసుకున్నాడు కృష్ణమూర్తి. అతను ఆడపిల్ల తండ్రి. ఒకవేళ ఆశపడుంటే ఆ ఆశ మీది. మీరాశపడ్డంతో కట్నంగా నాకొచ్చిన జీపీఎఫ్ అంతా ఇచ్చాను కదా అని అడగాలనుకున్న అతని గుండె ఆగిపోలేదు, కానీ కాసేపు స్పృహ కోల్పోయింది. తర్వాత అతని మేధస్సు పనిచేసింది. అంటే ఆమె ఉద్దేశం తన డబ్బుతో తన కూతురు తన దేశానికి రావాలి. నిట్టూర్చాడు. అంటే తన డబ్బుతో చదువుకుని PhD చేసే ఆ డాక్టరేట్ డిగ్రీతో వేల డాలర్లు సంపాదిస్తున్న తన కూతురి డబ్బుతో తన కూతుర్ని ఇండియాకు తీసుకురాకూడదన్నమాట. అలాగే అమ్మా, ఫోన్ చేసి అల్లుడి గారిని స్నిగ్ధను రమ్మని చెప్తాను. వాడికి ఎక్కడ తీరుతుంది? నిజమేలేమ్మా, టిక్కెట్టుకు మీ దగ్గర డబ్బిస్తాను. అల్లుడిని అక్కడ టిక్కెట్ కొని స్నిగ్ధను పంపించమని మీరు కూడా చెప్పండి. సాంప్రదాయం గల ఇంటి కోడలు ఒక్కతే ఎలా వస్తుంది? మరో బాణం. ఎంత రాక్షసత్వం! ఆమెకు బాగా తెలుసు తను వెళ్ళి బిడ్డను తెచ్చుకోలేడని. ఎలా అయినా తనని నొప్పించాలి అంతే. ఎలా అయినా బ్రతిమలాడుకునో కాళ్ళు పట్టుకునో అల్లుడు సంపాదించుకుంటున్న చాలా డాలర్లలో కొన్ని డాలర్లు ఖర్చు పెట్టించి తన కూతుర్ని వాళ్ళ డబ్బుతో తన మాతృభూమికి, పేద పుట్టింటికి తీసుకొచ్చేలా ఆమెను ప్రసన్నం చేసుకోవాలనుకున్న కృష్ణమూర్తి ఆమె కాళ్ళు పట్టుకోలేదు. ఆ టికెట్టుకయ్యే 40,000 ఖర్చు మిగిలితే పెద్ద కూతురిలా రెండో కూతురికి సారే చీర పెట్టకపోయినా కట్నం కోసంగానైనా పనికి రావచ్చనే దురాశతో వచ్చిన అతను తన అభిజాత్యాన్ని చంపుకోలేక కూతురికి తనే టిక్కెట్టు కొనడానికి సిద్ధపడ్డ ఆ పేద ఆత్మాభిమానానికి గుండె అదిరిపడింది.
తను వెళ్ళి తను తన పెద్ద కూతురుతో తిరిగి రావడానికి కొనే అందమైన ఫ్లైట్ టికెట్టు ముక్కలకు తన దగ్గర డబ్బుందా? తనని అమ్ముకుంటే మాత్రం అంత వస్తుందా? వాళ్ళకి తెలియదా తనేమిటో, తన ఆర్థిక స్తోమతేమిటో? ఇంతలా డబ్బుకు చూసుకునే వాళ్ళు పెద్ద సంబంధాలు చేసుకోకూడదు. ఆడవాళ్ళు సున్నితులంటారే, అలాంటిదీమె ఎంత నిర్దయగా తనని నొప్పిస్తోంది. భారత స్త్రీ ఎంత దిగజారిపోతోంది. అయినా తను ఏనాడూ పెద్ద సంబంధాలకు ఆశపడలేదు. మీ అమ్మాయి మాకు నచ్చింది, మీరెంత ఇచ్చినా చాలు అని అంటే వాళ్ళ దొడ్డబుద్ధికి సంతోషించి వాళ్ళకి వాళ్ళ అయిన వాళ్లలో చిన్నతనం కాకుండా తన చిన్న కూతురి వయస్సు, తన కరిగిపోతున్న ఆరోగ్యం, అయిపోయిన ఉద్యోగం గురించి కూడా ఆలోచించకుండా ఎంతో అపురూపంగా పెంచుకుని కూడా అమెరికాకు వెళ్ళే అల్లుడైతే తన చిట్టి తల్లి తనకు దూరమైపోతుందని తెలిసి సంస్కారవంతులైన వాళ్ళ నీడలో స్నిగ్ధ సుఖపడితే చాలని తను ఆ పిల్లను వాళ్ళ దోసిట్లో ధారపోశాడు చూడు. అది తను ప్రథమంగా వేసిన తప్పటడుగు. మీ ఇష్టం, మీ అమ్మాయి, మీరేం చేసుకుంటారో నాకెందుకు మధ్యలో, ఆమె మరలా అంది నిష్ఠూరంగా. వెర్రిగా చూశాడు కృష్ణమూర్తి. ఆమె ఇప్పుడు పలికిన వాక్యంలో ఆ పదాల్ని ఎంత అందంగానైనా చెప్పొచ్చు. మీ అమ్మాయి అన్నగారు, మీ ఇష్టం, మీ అమ్మాయిని మీరు పిలుచుకునేదానికి నాకెందుకు చెప్పడం అని కాస్త సున్నితంగా చెప్పొచ్చు. లేదా అవతలి వాళ్ళు నొచ్చుకుంటారేమో, లేక అలా తను మాట్లాడితే తనని మరోలా భావిస్తారేమో అని అనుకునే వాళ్ళైతే ఇంకా ఇంకా అందంగా ఇలా చెప్పొచ్చు. భలే వారే అన్నయ్య గారు, మీ అమ్మాయిని మీరు తీసుకొచ్చేదానికి నా పర్మిషన్ కావాలా? కానీ ఆమె అలా అనదు. వెర్రిగా చూస్తూ లేచి నిలబడ్డాడతను. తను ఇక ఒక్క క్షణం కూడా అక్కడుండాలని అనిపించలేదు అతనికి. ఆమెను అడగాల్సిన ప్రశ్నలు అతని మెదడు పొరల్లో చేరి బయటకు రావడానికి తొందర పెడుతున్నాయి. నేనంతగా కట్నాలిచ్చుకోలేనని ఆ రోజే చెప్పాను కదా. నాకింకో అమ్మాయిందని మీకు తెలుసు కదా. నాకు పింఛను తప్ప మరే ఆధారమూ లేదని మీరు ఎరుగుదురు కదా. నా బిడ్డకు పచ్చడి మెతుకులు పెట్టినా చాలు, నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటే బావుణ్ణు అని నేను నా అభ్యంతరాన్ని తెలిపింది మర్చిపోలేదు కదా. ఇలాగా 1.25 లక్ష. తనెక్కడ తొందరపడి ఆ ప్రశ్నల్లో ఏ ఒక్క ప్రశ్న వేస్తాడో ఆ ప్రశ్న ఆమెలో ఆత్మపరిశీలనకు తావివ్వదు సరికదా, ఇండియా నుండి అమెరికాకు ఫోన్లో తన కొడుక్కి తన మీద నేరాల జాబితా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తన చిట్టి తల్లి శాశ్వతంగా తన ఒళ్ళోకి వచ్చేస్తే, అమ్మో, రెండో మాట మాట్లాడకుండా చేతులు జోడించి తను 25 ఏళ్లు పెంచుకుని మరో 70 ఏళ్లు ఆ ఇంట్లో గడపమని తన కూతుర్ని ఆశీర్వదించి పంపిన ఆ ఇంటి గడప దాటేశాడు.
స్టేట్స్కి కాల్ బుక్ చేసి అదిరే భావాలతో ఎదురు చూస్తున్నాడు కృష్ణమూర్తి. అల్లుడు తన భుజాల మీద బుల్డోజర్ లాంటి ఏ బరువు పెడతాడో అని భయపడుతూ, ఆలోచిస్తూ, విచారిస్తూ స్నేహితుడింట్లో ఫోన్ ముందు కుర్చీలో నీరసంగా కూర్చొనున్నాడతను. నీ కాల్ ఇస్తున్నట్లున్నారు, లైన్లో ఉండు. ఫోన్ రింగ్ అవుతూనే లిఫ్ట్ చేసి ఎక్స్చేంజ్ లైన్లోకి రాగానే స్నేహితుడికి అందించి తను లోపలికెళ్ళిపోయాడు కృష్ణమూర్తి స్నేహితుడు భార్గవ్.